అందరికీ నమస్కారం. నేను మీ KTR మాట్లాడుతున్నాను. ఇవాళ నల్లగొండ, వరంగల్, ఖమ్మం పరిధిలో జరిగే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ తరపున ఒక యువకుడు, విద్యావంతుడు, ఉత్సాహవంతుడు, ఒక రైతు కుటుంబంలో జన్మించి రైతు బిడ్డగా రైతు కష్టాలు తెలిసిన తమ్ముడు, స్వశక్తితో మరి బిట్స్ పిలానీ లాంటి సంస్థలో సీటు సంపాదించి, అదే సంస్థలో గోల్డ్ మెడల్ కూడా సాధించి, తర్వాత అమెరికాలోని ఫేస్బుక్ లో, సిటీ బ్యాంక్ లో ఉద్యోగం చేసి 7 ఏళ్ల పాటు అక్కడ పనిచేసిన తర్వాత మాతృభూమికి, నా తెలంగాణకు ఏదన్నా చేయాలన్న తపనతో తిరిగి వచ్చి గత 10-12 ఏళ్లుగా రాజకీయాల్లో మరి ప్రజా జీవితంలో మీతో కలిసి పనిచేస్తున్న తమ్ముడు రాకేష్ రెడ్డి ఈరోజు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు. ప్రభుత్వంలో ఉండాల్సింది ప్రశ్నించే గొంతులు, ప్రభుత్వాన్ని ప్రశంసించే గొంతులు కాదు. ఇవాళ కావాల్సింది ధిక్కార స్వరాలు, అధికార స్వరాలు కాదు. ఇవాళ కావాల్సింది మీ తరపున గట్టిగా వకాల్తా పుచ్చుకొని శాసన మండలిలో రేపు నిరుద్యోగుల సమస్యలు ఏమైనా నా 2 లక్షల ఉద్యోగాలు అని ప్రశ్నించే గొంతు కావాలి. ఏమైంది నిరుద్యోగ భృతి అని అడిగే వాళ్ళు కావాలి. ఏమైంది మీరిచ్చిన హామీలు, 420 హామీలు, 6 గ్యారంటీలు, మరి వాటికి ఒక్కొక్కటిగా మంగళం పాడుతుంటే ప్రభుత్వాన్ని గట్టిగా గలమెత్తి ప్రశ్నించేటోళ్ళు కావాలి. మీ అందరితో నా ప్రార్థన. మరి తమ్ముడు రాకేష్ రెడ్డి ఒక గోల్డ్ మెడలిస్టు, యువకుడు, ఉత్సాహవంతుడు. మరి ఇవాళ చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలని మీరు చెప్తా ఉంటారు. మరి వాళ్ళ ఒక చదువుకున్న యువకుడు, ఒక విద్యావంతుడు, ఒక యువకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, స్వశక్తితో ముందుకు వచ్చినప్పుడు మీరు ఆశీర్వదిస్తారని, తప్పకుండా మీ మొదటి ప్రాధాన్యత ఓటు మూడవ వరుసలో ఉన్న రాకేష్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ thank you.